అరిమురి సంగములెల్లను అరిమురి అంగములెల్లను ఉరుముగ ఇట్లడరు అర్జునుని ఇమ్ములకున్ వెరచరచి సుతపుత్రుడు పరచే పొడిమి యద్రువ మత్స్యపతి సుతుడార్వన్. ఆ కర్ణుడు ఎప్పుడైతే అర్జునుడు తన యొక్క శరీరమునకు సంబంధించినటువంటి అన్ని ముఖ్యావయవముల మీద బాణములను ప్రయోగించి బాధ పెడుతున్నాడో, అరిమురి అంగములెల్లను నురుముగ ఇట్లడరు అర్జునుని అమ్ములకున్, ఆ అర్జునుడు వేసిన బాణముల యొక్క ధాటికి తట్టుకోలేక వెంటనే రథాన్ని తీసుకుని కర్ణుడు యుద్ధభూమిని విడిచిపెట్టి దూరంగా పారిపోయాడు. అది చూసి ఉత్తర కుమారుడు పరమానంద పడిపోయి పెద్ద చప్పుడు వచ్చేటట్టుగా కేక వేసి తన సంతోషాన్ని వ్యక్తం చేశాడు. అంటే వేరొకసారి కర్ణార్జునులకు ద్వంద్వ యుద్ధానికి అవకాశం వచ్చింది. కర్ణుడికి వెనక భీష్మ, ద్రోణ, కృపాచార్యాది వీరులందరూ కూడా ఉన్నారు. పక్కనే దుర్యోధనుడు ఉన్నాడు, సైన్యం ఉంది. అర్జునుడి వైపున ఎవ్వరు లేరు, ఒక్కడే. పైగా సారథి సరి అయినటువంటి సమర్థుడు కాడు, పిరికివాడు. ఉత్తర కుమారుడు సారథిగా ఉన్నాడు. తగినంత శక్తి లేని సారథిని అక్కడ తన రథాన్ని నడపడానికి వినియోగించుకుంటూ అర్జునుడు ఇంత గొప్ప యుద్ధం చేసి కర్ణుడు యుద్ధభూమిని విడిచిపెట్టి వెళ్ళిపోయేటట్టుగా చేశాడు. కర్ణుడు ఇంతమంది మధ్యలో ఉండి, ఇంత సైన్యంతో ఉండి, ఆ అర్జునుడు వస్తే నేను అది చేస్తాను ఇది చేస్తానని ఇన్ని ప్రగల్భాలు పలికినవాడు నిజంగా అర్జునుడు వచ్చి నిలబడి యుద్ధం చేయడం మొదలు పెడితే అర్జునుడితో యుద్ధం చెయ్యలేక ఆ యుద్ధభూమిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అయితే ఇక్కడ పెద్ద ప్రశ్న ఏమిటంటే, మరి మళ్ళీ ఇలా జరిగినప్పుడు దుర్యోధనుడు ఎలా నమ్మాడు కర్ణుణ్ణి? అది పెద్ద ప్రశ్న. అసలు దానివల్ల కదా భారతం నడుస్తోంది, కర్ణుడి వలన భారతం నడుస్తోంది అని నేను ప్రతిపాదన చేస్తున్నాను. మరి కర్ణుణ్ణి నమ్మితే కదా దుర్యోధనుడు యుద్ధానికి వెళ్ళాలి. కర్ణుణ్ణి నమ్మడానికి ఇది మొదటిసారా కర్ణుడు ఓడిపోవడం? కుమారాస్త్ర విద్యా ప్రదర్శనమునందు అంటే అది ఎటు తేలని స్థితి. ద్రౌపదీదేవి యొక్క స్వయంవర ఘట్టమునందు ఒకసారి అర్జునుడితో ఓడి ఓడిపోయాడు. రెండవసారి ఘోషయాత్రలో పరోక్షంగా ఓడిపోయాడు. తాను ఏ గంధర్వులని నిగ్రహించలేకపోయాడో వాళ్ళని అర్జునుడు నిగ్రహించాడు. కాబట్టి అక్కడ కూడా అర్జునుడితో తాను సమానుడు అన్న విషయాన్ని నిరూపించుకోలేకపోయాడు. ఇప్పుడు ప్రత్యక్షంగా మళ్ళీ అర్జునుడితో యుద్ధం వచ్చింది. ఎప్పుడో కురుక్షేత్ర సంగ్రామ భూమి వరకు ఆగవలసిన అవసరం లేకుండా ఇలా అజ్ఞాతవాసం పూర్తయిపోగానే తాజాగా అలా యుద్ధం వచ్చేసింది. అది కూడా ఒక్క అర్జునుడే వచ్చాడు. ఒక్క అర్జునుణ్ణి చంపుతానని రెండు మాటలు ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు కర్ణుడు కదూ. రెండు మాటలు ప్రతిజ్ఞ చేసి ఉన్నవాడికి అవకాశం వచ్చినప్పుడు నిలబెట్టుకోలేకపోయాడు, అర్జునుణ్ణి పడగొట్టలేకపోయాడు. అయినా మరి దుర్యోధనుడు ఎందుకు నమ్మాడు? ఎందుకు వెళ్ళాడు యుద్ధానికి? అప్పుడైనా కనీసం అనుమానం రావాలి, అంత అమాయకుడేం కాదు కదా ఆ దుర్యోధనుడు. ఇదేమిటి ఇన్ని మాటలు ఓడిపోతున్నాడు కదా, ఇతన్ని నమ్మి మనం ఎలా యుద్ధానికి ఎడతాము అన్న అనుమానం రావాలి కదా. మరి దుర్యోధనుడికి ఎందుకు రాలేదు అంటే నా ప్రశ్నలోనే ఉందా జవాబు. రాదు. ఎందుకు రాదు? ఎందుకు రాదు? భీష్ముడు అక్కడే ఉన్నాడుగా. మరి భీష్ముడు ఏం చేశాడు అర్జునుణ్ణి? ద్రోణుడు అక్కడే ఉన్నాడుగా. ద్రోణుడు ఏం చేశాడు అర్జునుణ్ణి? కృపాచార్యుడు అక్కడే ఉన్నాడుగా, ఏం చేశాడు అర్జునుణ్ణి? అశ్వత్థామ ఉన్నాడుగా, ఏం చేశాడు అర్జునుణ్ణి? వీళ్ళెవ్వరూ ఏం చేయలేదుగా, తాను ఏం చేయలేదుగా. వీళ్ళెవ్వరూ ఏం చేయనప్పుడు కర్ణుడు ఒక్కడే చేయలేదన్న నెపం పెట్టడం ఎలా సాధ్యం అవుతుంది దుర్యోధనుడికి? అదో అదృష్టం అంతే అర్జునుడిది. ఒక్కడే వచ్చి ఇంతమందిని మభ్యపెట్టాడు, సమ్మోహనాస్త్రం వేసి వెళ్ళిపోయాడు. కాబట్టి తప్పుకున్నాడు. అది పూర్తి స్థాయి యుద్ధం అయితే ఏమో ఎలా ఉండేదో. పైగా యుద్ధానికి ముందు జగడం వచ్చింది యువతల వైపు. నిన్నను మీరు విన్నారుగా, భీష్మద్రోణాదులు కూడా గెలిచారని చెప్పడానికి అక్కడ అవకాశం లేదుగా. అంటే దాని అర్థం భీష్మద్రోణాదులు అర్జునుణ్ణి గెలవలేరనే. భీష్మద్రోణాదులు వీరులు కారు, అశ్వత్థామ వీరుడు గారు. మరి కర్ణుడు ఒక్కడికే ఎలా అన్వయం చేస్తాడు దుర్యోధనుడు? నువ్వు ఒక్కడివి అర్జునుడిని ఎందుకు ఓడించలేదని ఎందుకు అడుగుతాడు? కర్ణుడు అని ఉండవచ్చుగాక, కానీ నువ్వు ఒక్కడివి ఎందుకు ఓడించలేదు అని అడగడానికి మరి నువ్వేం చేశావు, భీష్ముడు ఏం చేశాడు, ద్రోణుడు ఏం చేశాడు, వీళ్ళందరూ ఏం చేశారని అడిగితే ఏం చెప్పాలి జవాబు? అందుకని దాన్ని ఒక దైవ ఘటనగా భావించాడు అంతే దుర్యోధనుడు. ఇంతమంది ఉన్నా ఒక్కడే ఆవులను మరల్చుకుపోయాడు అంటే ఇందులో ఏదో మన వ్యూహంలో తేడా ఉంది, మనం సమగ్రమైన ఆలోచనతో లేము ఆ యుద్ధంలో. అప్పటికి దుర్యోధనుడికి ఆలోచన విధానంలో ఉన్న లక్షణం ఏమిటంటే వాళ్ళ అరణ్యవాస అజ్ఞాతవాసాలు పూర్తవలేదన్న లెక్కలో ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా అర్జునుడు రాడు అని మనం మానసికంగా స్థిరపడి ఉన్నాం. అలా ఉండగా అర్జునుడు వచ్చాడు. అలా ఉండగా అర్జునుడు రావడంలో ఏమైందంటే, మనం అర్జునుడు వచ్చేసాడా మరి అజ్ఞాతవాసం ఏమైనట్టు అన్న ఆలోచన చేసే లోపల ఆవుల్ని వరల్చుకుపోయాడు సన్మోహనాస్త్రం వేసి. ఇది యుద్ధం, అర్జునుడే వస్తున్నాడు, మనం కూడా అర్జునుడితో చేస్తాం అని సిద్ధపడుంటే అర్జునుడిని గెలిచేవాళ్ళం. భీష్ముడు లేడా, ద్రోణుడు లేడా, అశ్వత్థామ లేడా, కర్ణుడు లేడా, దుర్యోధనుడు లేడా, మిగిలిన వాళ్ళు లేరా? ఇంతమందిని ఒక్క అర్జునుడు ఎలా ఓడించేస్తాడు? అసంభవం. కాబట్టి ఒక్క కర్ణుడిని తప్పు పట్టవలసిన అవసరం లేదు, ఆ సందర్భం అటువంటిది అని నమ్మేశాడంతే.